తెలుగు సంస్కృతిని నలుగుదిక్కులా చాటేలా మా తెలుగు తల్లి వార్షికోత్సవాన్ని జనవరి రెండున నిర్వహిస్తున్నట్లు కొమర్రాజు ఉమామహేశ్వరరావు తెలిపారు. హైదరాబాద్ నాంపల్లిలోని పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో ఈ ఉత్సవం నిర్వహిస్తామని చెప్పారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఇందుకు సంబంధించిన కరపత్రాన్ని ఆయన ఆవిష్కరించారు. తెలుగువారి సాంస్కృతిక, సాంఘిక సేవా కార్యక్రమాల కోసం రెండు వేల రెండులో బెంగళూరులో తమ సంస్థ ఏర్పాటైందన్నారు. వార్షికోత్సవానికి తెలుగు విశ్వవిద్యాలయం ఉపకులపతి ఆచార్య వెలుదండ నిత్యానందరావు ముఖ్య అతిథిగా వస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో టి శుభాకర్ రావు, శ్రీనివాస్ గుప్తా, సాయి రంగారావు, ఎస్ రమణి పాల్గొన్నారు.
బెంగళూరులో స్థాపించబడినటువంటి ఈ మా తెలుగు తల్లి ఒక ప్రత్యేకమైనటువంటి పేరు కలిగినటువంటి ఒక సంస్థ. దీని మూలకంగా భాషేతర రాష్ట్రాల్లో ఉండేటటువంటి తెలుగు వారినందరినీ కలిపి వారి ద్వారా మన తెలుగు సంస్కృతిని పెంపొందింపాలనేటటువంటి ఒక కోరిక, వారి ద్వారా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు, ముఖ్యంగా తెలుగు భాషను అభివృద్ధి చేయటం, తెలుగు పాఠశాలల్లో ఉండేటటువంటి విద్యార్థులను ప్రోత్సహించటం, తర్వాత వేరే వేరే పనుల కోసం వచ్చినటువంటి ఈ లేబర్ వచ్చేటటువంటి వారికి కూడా ఆరోగ్య, విద్య, వసతి ఏర్పాటు కూడా చేయడానికి తెలుగు తల్లి సహాయం చేస్తున్నది. బెంగళూరులో స్థాప.